అందరికీ నమస్కారం. చూడండి, మీరు చూస్తున్న ఈ పంట పేరు కంది పంట అంటారు. కంది పంట. దీని యొక్క పువ్వులు చూడండి, పసుపు రంగులో ఎంత బాగున్నాయో. అలాగే దీని యొక్క పత్రాలు చూడండి. అలాగే దీని యొక్క కాయలు, పచ్చికాయలు ఈ మాదిరిగా ఉంటాయి. అలాగే ఎండిన కాయలు ఇలా ఉంటాయి. ఈరోజు కంది చెట్టు గురించి పూర్తి సమాచారం, సమగ్ర సమాచారాన్ని, అలాగే కంది చెట్టులో ఉన్న ఔషధోపయోగములు, ఈ కందికాయలు తినడం వల్ల, ఆకులు తినడం వల్ల ఏంటి ఉపయోగాలు, మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి గ్రామీణ ప్రాంత వాసులకి కంది చెట్టు అలాగే కందికాయల గురించి బాగా తెలుసు, కానీ పట్టణ ప్రాంత వాసులకే వారికి సరిగా ఈ పంట చూసే అవకాశం అయితే ఉండదు. చూడండి, పసుపు పూలతో ఈ పంట ఎంత ఆకట్టుకుంటుందో. మరి నేను ప్రతిరోజు కూడా ఎన్నో రకాల మొక్కలు, చెట్లు వాటి గురించి చెప్తూ ఉంటాను. దానిలో భాగంగా ఈరోజు ఈ కంది పంట గురించి, ముఖ్యంగా కంది చెట్టు గురించి పూర్తి సమాచారం అనేది చెప్తాను. ఈ కంది చెట్టు అనేది సుమారుగా 3500 సంవత్సరాల క్రితమే ఈ భూమిపైన ఈ చెట్టు ఉంది. దీన్ని పంటగా కూడా ఆ రోజుల్లో కూడా దీన్ని వేసుకుని పండించుకొని తినేవాళ్ళు అని చెప్పి మనకి మూలికా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆయుర్వేద గ్రంథాల్లో కూడా దీని యొక్క ప్రస్తావన ఉంది. మరి నవధాన్యాల్లో ఒకటిగా ఈ కంది యొక్క కాయలు, ఈ కందిపప్పు నవధాన్యాల్లో ఒకటిగా ఉందండి. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. చూడండి, కందిపప్పులో అంటే మనం ఈ ఎండిన దాన్ని దీన్ని పప్పుగా చేసుకొని ఈ కందిపప్పులో కొంచెం నీరు పోసి ఇందులో కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ఇంగువ పొడి, అలాగే ఉప్పు వేసి బాగా మరిగించి కంది సూప్లా చేసుకోవాలి. కంది సూప్ లాగా. ఇప్పుడు దీన్ని ప్రతిరోజు కూడా అవకాశాన్ని బట్టి త్రాగుతూ ఉన్నట్లయితే రక్తహీనతని పూర్తిగా తగ్గిస్తుందండి. అంటే రక్తహీనత సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ సమస్య అనేది రక్తం తక్కువగా ఉండటం వల్ల ఈ సమస్య వస్తుంది. చర్మం అంతా పాలిపోయి, ముఖం అంతా పాలిపోయి ఉంటుంది. బియ్యం తినే వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. రక్తం వృద్ధి అవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ కంది సూప్ని కనుక మీరు తీసుకుంటూ ఉన్నారంటే రక్తహీనత సమస్యను తగ్గించి రక్తం పెంచుతుంది, రక్తం వృద్ధి అవుతుంది, అలాగే రక్త శుద్ధి కూడా అవుతుంది. ఇది ప్లేట్లెట్స్ కూడా బాగా పెంచుతుందండి. అలాగే రక్తంలో ఉన్న అధిక కొవ్వు ఏదైతే ఉందో చెడు కొలెస్ట్రాల్ అంటారు, ఆ చెడు కొలెస్ట్రాల్ని పూర్తిగా తీసివేస్తుంది. రక్తంలో ఉన్న కొవ్వును పూర్తిగా తగ్గిస్తుంది. అలాగే రక్తంలో ఉన్న కొవ్వే కాకుండా ఇది శరీరం పైన ఉన్న కొవ్వును కూడా పూర్తిగా తగ్గిస్తుంది. కంది యొక్క కాయల్లో అంత పవర్ అయితే, శక్తి అయితే ఉంటుందన్నమాట. ఇక కంది ఆకుల కషాయం మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆకులను తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి ఈ యొక్క ఆకులు ఒక గుప్పెడు ఆకులు వేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేదాకా కషాయం చేసుకొని ఇందులో కొంచెం దోరగా వేయించిన మిరియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు వేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని కనుక మన నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే చిగుళ్ళు సమస్యలు, అన్ని రకాల చిగుళ్ళు సమస్యలు, అలాగే నోటి యొక్క దుర్గంధం, అలాగే పంటి సమస్యలు, పన్ను పుచ్చటాలు, పిప్పి పన్ను, పంటి నొప్పులు, పంటి సలుపులు, చిగుళ్ళ వ్యాధి, చిగుళ్ళ వాపు వ్యాధి, అన్ని రకాల సమస్యలకు కూడా ఈ యొక్క ఆకుల కషాయం అండి. కొంచెం మిరియాల పొడి వేసుకొని ఉప్పు వేసి దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కషాయాన్ని పుక్కిలిస్తూ ఉండాలి. అన్ని రకాల దంత వ్యాధులకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక కంది చెట్టు యొక్క వేరు భాగం చూడండి, మనం కంది పంట చివరి దశలో దీన్ని వేర్లు నరికేస్తూ ఉంటారు వేర్ల దాకా. అప్పుడు దీన్ని తీసుకొని దీని యొక్క కంది చెట్టు యొక్క వేరు భాగాన్ని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని ముక్కలు ముక్కలుగా ఆ వేరుని కత్తిరించుకొని శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు వేసి మరిగించి బాగా కాచి చల్లార్చిన తర్వాత ఈ యొక్క వేరు కషాయాన్ని కనుక మనం ఉప్పుతో కలిపిన వేరు కషాయాన్ని తాగుతూ ఉన్నట్టయితే అరిష మొలల వ్యాధికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. అలాగే సాధారణ మొలలకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మలద్వారం గుండా మొలల ద్వారా వచ్చే రక్తం కూడా ఆగుతుంది. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మొలల వ్యాధికి ఇది ఒక అద్భుతం, దీని యొక్క వేరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కాయలు, కంది చెట్టు యొక్క కాయలు చూడండి, ముదురు కాయలు తీసుకోవాలి. అంటే పక్వానికి వచ్చిన కాయలు ఇదిగో ఈ మాదిరిగా ఉంటాయి, మందంగా మనం పట్టుకొని నొక్కగానే చాలా బలిష్టంగా బలంగా ఉంటాయి. అవి మనం తినడానికి అర్హత అన్నట్లు. వీటిని తీసుకొని శుభ్రంగా కడిగి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి ఈ యొక్క కాయలను కనుక మనం తింటూ ఉన్నట్లయితే ఆ పిల్లల్లో ముఖ్యంగా ఎదుగుదల, పిల్లల యొక్క ఎదుగుదల బాగుంటుందండి. పిల్లలు బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ యొక్క కాయలని ఈ సమయంలో తింటూ ఉండాలి. మరి ఇవి ఈ యొక్క జనవరి నుంచి ఈ కాయలు మనకు కనిపిస్తూ ఉంటాయి. జనవరి, ఫిబ్రవరి ఈ సమయాల్లో ఈ కాయలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఉడికించిన కందికాయలు, ఎవరైతే ఈ ఉడికించిన కందికాయలు తింటూ ఉంటారో, వృద్ధులు కానీ, పిల్లలు కానీ, యువకులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎవరైతే ఈ కందికాయలు తింటూ ఉంటారో వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అనేది, అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుందండి. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శీతాకాలంలో, అంటే చల్లు గాలులు వీసే సమయంలో దీన్ని ఖచ్చితంగా తీసుకోవాలి అని కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ ఉడికిన కాయలు మనం తీసుకోవడం ద్వారా మతిమరుపు సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందండి. మతిమరుపు సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, తలనొప్పి సమస్యతో బాధపడుతున్నారో, అలాగే జ్ఞాపక శక్తి సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉడికించిన కాయల్ని తరచు మనం ఆహారంలాగా తీసుకోవడం ద్వారా ఈ కాయల్ని కొంచెం ఉప్పులో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వీటిని తినడం ద్వారా మతిమరుపు సమస్య శాశ్వతంగా పరిష్కారం అయితే అవుతుంది. ఇక ఈ యొక్క ఉడికించిన కాయల్ని క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం మన యొక్క తినగలిగినంతగా మనం గనక ఈ కాయల్ని ఎన్నైతే తింటామో అన్ని కాయలు తినగలిగే విధంగా మనం తింటూ ఉన్నట్లయితే రక్తపోటు సమస్యకి అంటే బీపీ సమస్యకి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు క్రమం తప్పకుండా ఈ సీజన్లో ఈ కందికాయల్ని మనం తీసుకోవడం ద్వారా నెంబర్ 1గా అంటే బాగా బీపీ అనేది తగ్గిపోతుంది, అదుపులో వస్తుంది రక్తపోటు సమస్య పూర్తిగా. కాబట్టి క్రమం తప్పకుండా ఈ కందికాయల్ని మనం ఆహారంలో తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఈ యొక్క ఉడికించిన కందికాయలు తినడం ద్వారా కండరాల నొప్పులు తగ్గుతాయి, అలాగే ఎముకలు బాగా బలపడతాయి. ఇవి చిన్నపిల్లలకి తినిపించవలసిన ఆహారం. చిన్నపిల్లలకి ఏంటంటే కొంచెం కండరాల బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ కందికాయల్ని మనం వారికి ఆహారంలా తినిపించడం ద్వారా ఉడకబెట్టి నీళ్ళల్లో ఈ కందికాయల్ని వేసి ఉప్పు వేసి బాగా ఉడకబెట్టి దీన్ని మనం తినిపిస్తూ ఉండాలి. ఇలా తినిపించడం ద్వారా వారి యొక్క ఎముకలు బలపడటమే కాకుండా కండరాలు కూడా బాగా బలపడతాయి. అలాగే నరాలకు కూడా ఇవి చాలా మంచిదండి. నరాల సమస్యతో, నరాల బలహీనతతో ఎవరైతే బాధపడుతున్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ కాయలని వారికి ఆహారంలాగా మనం తినిపించవచ్చు. నరాల బలహీనతకి చాలా చాలా అద్భుతంగా ఇదైతే పనిచేస్తుందండి. ఇక ఉడికించిన కందికాయలు అంటే పచ్చి కందికాయలు తినకూడదు, ఉడికించిన మాత్రమే తినాలి. ఈ కందికాయలు గర్భిణీలు తిన్నారంటే వాళ్ళకి చాలా మేలు జరుగుతుందండి. వారి యొక్క కడుపులో ఉన్న బిడ్డకి ఈ కాయలు వాళ్ళు తినడం ద్వారా బిడ్డ ఎదుగుదల అనేది బాగా త్వరగా ఉంటుంది. అలాగే వారికి ఆ సంతానం కూడా శీఘ్రంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే గర్భిణీలకు ఉండే ఇబ్బందులు లేకుండా ఈ కాయలు తినడం ద్వారా ఉపయోగం అయితే ఉంటుంది. బిడ్డ చాలా ఆరోగ్యంగా చాలా త్వరగా ఎదగడానికి అవకాశం అయితే ఉంటుంది. పూర్వం ఆ ఇంట్లో కనుక గర్భిణీ స్త్రీ ఉన్నట్లయితే ఆ ఇంట్లో పెద్దలు ఈ కాయల్ని తీసుకొచ్చి వారికి ఉడకబెట్టి, ఉప్పులో ఉడకబెట్టి కాయలు తినిపించేవాళ్ళు. దీని ద్వారా గర్భిణీలు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కాబట్టి అవకాశం ఉంటే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పూర్వకాలంలో మనం తినిపించిన ఈ యొక్క ఆహారాన్ని నేటి గర్భిణీలకు కూడా తినిపిద్దాం, పిల్లల్ని ఆరోగ్యంగా ఉండేలా చూసుకుందాం. ఇక ఈ ఉడికించిన ఈ కాయలు తింటే గుండెకి చాలా మంచిదండి. ఎవరైతే గుండె దడ అలాగే మానసిక రోగంతో భయం భయంగా సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఈ యొక్క ఈ మాసంలో, ఈ కందికాయలు వచ్చే మాసంలో చూడండి ఎంత బాగున్నాయో కందికాయలు, బాగా ఉబ్బి బలంగా ఉన్నాయి, పాక్వానికి వచ్చి ఉన్నాయి. ఈ కాయల్ని ఈ సమయంలో తినడం ద్వారా ఇంకా గుండెకు సంబంధించిన సమస్యలు తొలగటమే కాకుండా గుండె దడ, మానసిక భయాలు, మానసిక రుగ్మతలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ యొక్క ఆకుల కషాయం చూడండి, ఈ యొక్క ఆకుల కషాయం కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల మూత్ర రోగాలకి ఇవి చాలా మంచిదండి. మూత్ర సంబంధించిన రోగాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల కషాయాన్ని తాగడం ద్వారా మూత్ర రోగాలకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇంకా ఈ యొక్క ఉడికించిన కందికాయలు తినడం ద్వారా పురుషుల్లో లైంగిక శక్తి సామర్థ్యం అనేది బాగా పెరుగుతుందండి. అంటే నరాల బలహీనత సమస్యతో బాధపడే వాళ్ళు, అలాగే లైంగికంగా సరైన ఆనందం పొందలేక లైంగిక శక్తి బలహీనంగా ఉండి బాధపడే పురుషులకి ఈ కందికాయలు ఒక వరంగా చెప్పొచ్చండి. ఈ సమయంలో ఈ కందికాయలు ఎవరైతే తింటారో వారు ఆ పర్సనల్గా స్త్రీ వద్దకు వెళ్ళి కలిసే క్రమంలో వారు ఎక్కువ ఆనందాన్ని, ఎక్కువ తృప్తి పొందగలరు. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇంకా ఈ కంది చెట్టు యొక్క ఆకులు అన్ని రకాల సమస్యలకు పనిచేయటమే కాకుండా మలబద్ధక సమస్యకు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఈ కాయలు మనం తీసుకోవడం ద్వారా మలబద్ధక సమస్య పూర్తిగా శాశ్వతంగా మాయమవుతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. చూసారా, మనం కేవలం కందిపప్పు వండుకొని మాత్రమే తింటాం. కానీ కందికాయలు, కంది యొక్క చెట్టు యొక్క ఆకుల వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయని చెప్పి కొంతమందికి తెలియదు. వారికి తెలియాలి అని చెప్పే ప్రయత్నమే నా యొక్క వీడియో. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.